Hi friends, welcome to Vizag Plot T V. Friends, మనం చూసినటువంటి ఈ హౌస్ సైట్ నూట అరవై ఏడు గజాల్లో ఉంది. ఈ నూట అరవై ఏడు గజాల సైట్ నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్లో వస్తుంది. గ్రేటర్ విశాఖ పరిధిలోని షీలానగర్ ఏరియాలో ఈ సైట్ వస్తుంది. కిమ్స్ హాస్పిటల్ దగ్గరనే ఉంటుంది. వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో ఛానల్ తరపున సహకారం చేస్తాం. మీరు ఏదైనా హౌస్ సైట్ని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి హౌస్ సైట్ కావాలంటే వెంటనే మాకు తెలపండి. ఒక మంచి సైట్ని మేము అరేంజ్ చేసి ఇస్తాం. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే నూర నూట అరవై ఏడు గజాలు సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అయి ఉంది. షీలానగర్ కిమ్స్ హాస్పిటల్ దగ్గరలో ఉంది. లీగల్గా అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన గవర్నమెంట్ ల్యాండ్ కాకుండా, ఏ విధమైన వివాదాస్పదమైనటువంటి ల్యాండ్ కాకుండా చాలా క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక గజం ఖరీదు నలభై రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ హౌస్ సైట్ని కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు మీ అభిప్రాయాన్ని తెలపండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.